Welcome back to S R vehicles. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి second hand Sonalika R X forty two vehicle అయితే అమ్మకానికి వచ్చి ఉన్నది. మరి దాని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు గల మోడల్. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది. పేపర్లు కూడా క్లియర్ అయితే ఉన్నాయి. ఎటువంటి రిపేర్ అయితే లేదు. అలాగే ఈ యొక్క ఫైనాన్స్ కూడా అవైలబుల్ అయితే ఉంది. ఈ యొక్క వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి ఇది తెలంగాణ మిర్యాలగూడలో అవైలబుల్ అయితే ఉంది. ట్రాక్టర్ షోరూంలో అయితే ఉండడం అయితే జరిగింది. మిర్యాలగూడ షోరూమ్ ట్రాక్టర్ ట్రాక్టర్ షోరూంలో అమ్మకానికి అయితే ఉందన్నమాట. అలాగే దీని యొక్క ప్రైస్ చూసుకుంటే నాలుగు లక్షల తొంభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. మాట్లాడితే బార్గెనింగ్ కూడా ఉంటుంది. ఇదేం ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. పేపర్లు అయితే క్లియర్ అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఎవరికైనా నచ్చినట్లయితే వెహికల్ తీసుకోవడానికి అయితే ట్రై అయితే చేయండి. అలాగే దీని యొక్క టైర్ల పర్సంటేజ్ చూసుకుంటే బ్యాక్ ఫ్రంట్ దాదాపు ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే ఉంటాయి. ఇంజన్ కండిషన్ కూడా బాగుంది.
డిస్క్రిప్షన్లో అయితే పూర్తి వివరాలు ఉండడం అయితే జరిగింది. డిస్క్రిప్షన్ ఒకసారి చెక్ చేయండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోండి.